Hi friends, welcome to the bachelor వంటకాలు. ఇప్పుడు చూసారంటే మనం మిట్ట మధ్యాహ్నం ఫుల్ ఎండ కాస్తుంది, అలా సముద్రం కాడికి వచ్చేసాం. ఇది ఎక్కడంటే మన ఊరు కాడే, శ్రీనివాసపురం. మీకు తెలిసి ఉంటుంది మన ఊరు సైడ్ అంతా ఫుల్ ఎండ కాస్తుందని. కైనా ఎండ అంతగా కనిపించదు మనకి, చల్లగా గాలి వస్తూ ఉంటుంది, ఎందుకంటే సముద్రం పక్కన కదా. సరే అట్టా నడుచుకుంటూ వచ్చా. అక్కడ చూసారంటే మంచి చేపలు ఉన్నట్టుంది. సరే పోయి గబగబా నడుచుకుని పోదాం అనుకున్నా. సరే ఈ ఎండకి నడిచే లోపల ఫుల్గా అలసిపోయాను అనమాట. సరే అక్కడి నుంచి వచ్చేసరికి అక్కడ కొంత దూరానికి అట్ట నడిస్తే ఎండు చేపలు మా ఊరోళ్ళంతా దాన్ని ఎండబెట్టున్నారనమాట. అది పెద్ద రింగ్ వాల అంటారు. మీకు తెలిసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసుకోండి. అలాగే ఇంకా ప్రతిరోజు వీడియోలు అయితే వస్తుంది, మీరు ఖచ్చితంగా లైక్ అయితే కొట్టేయండి. మీరు లైక్ కొడితేనే రీచ్ అవుతుంది వీడియోస్. చూసారంటే దీని పేరు వచ్చి మత్తి అంటారు, మీ ఊర్లో ఏం పేరు అంటారో నాకు తెలీదు. దీన్ని బాగా కడిగి తింటే అబ్బా భలే ఉంటుందండి. కానీ బాగా కడిగేసి పొద్దున్నే సద్దన్నంలో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అలా ఫ్రై చేసుకొని కానీ లేకపోతే కూర చేసుకోవచ్చు. లాస్ట్కి దాన్ని అలా పడేసి ఇంకా దాన్ని మొత్తం చూసుకున్నాము. మీరైతే మర్చిపోకండి, మనకి ఇదే ఫుల్గా ఎండలో అది మాత్రం ఆ మాత్రం చేస్తున్నాం. అయితే సరే వదిలేసి ఇంకా అట్టా నడిచేద్దాం. వీడియోకి ఖచ్చితంగా ఒకే ఒక లైక్ అయితే కొట్టేయండి. మన బ్యాచిలర్ వంటకాలు వీడియోస్ అయితే ఇంకా డైలీ వస్తాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చి కలుస్తాను.